Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు మూడు వందల గజాలలో సౌత్ ఫేసింగ్ ప్లాట్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వెడల్పు వచ్చేసి నలభై అడుగులు, ఈస్ట్ వచ్చేసి యాభై ఐదు అడుగులు, వెస్ట్ వచ్చేసి డెబ్బై అడుగులు కలిగిన ప్లాట్ అండి. ఇది నేషనల్ హైవేకే ఆనుకున్నటువంటి ప్లాట్ అండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు ఇరవై రెండు ఇరవై రెండు వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది సర్వీస్ రోడ్డు ఏదైతే సిక్స్ లైన్స్ బైపాస్ ఉందో చిన్నోట్పల్లి దగ్గర నుండి కాజా టోల్ గేట్ వరకు వెళ్ళే సిక్స్ లైన్స్ బైపాస్కి ఆనుకున్నటువంటి ప్లాట్ అండి. సౌత్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. ఇది ఏరియా వచ్చేసి ఏదైతే మనకి VIJAYAWADA కండ్రిక నుండి పాతపాడుకి వెళ్ళే రోడ్డుకి, అలాగనే బుడా కాలనీ నుండి మనకి ఏదైతే మంగళ పాత మంగళాపురం వెళ్ళే రోడ్డు ఉందో ఈ రెండింటికి మధ్యలో ఈ రోజున మీకు ఈ మూడు వందల గజాల ప్లాటు చూపించడం జరుగుతుందండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.